There are such people who lived for the Lord, although they have passed through the valley of the shadow of death.
గాఢాంధకారపు లోయ గుండా వారు సంచరించినా కూడా వారు ప్రభు కొరకు జీవించినటువంటి ప్రజలు ఉన్నారు.
I would like to uh, cite at least five examples who took the staff and gone before in order to be a successful people for the Lord's sake.
ప్రభు నిమిత్తమై తమ చేత కర్ర పట్టుకొని విజయవంతులైనటువంటి వారిగా సాగి వెళ్ళినటువంటి ఐదుగురు వ్యక్తులను మీ ఎదుటికి తీసుకురాగోరుతున్నా.
Number one, Genesis chapter thirty-two, verse ten.
మొదటిదిగా ఆది కాండము ముప్పై రెండు పదవ వచనం.
Genesis chapter thirty-two, verse ten.
ఆది కాండము ముప్పై రెండు పది అండి.
I am not worthy of the least of all the mercies and of all the truth which thou hast shewed unto thy servant. For with my staff I passed over the Jordan, and now I became two bands.
నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకు అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే యోర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని.
This is Jacob's staff.
ఇది యాకోబు కర్ర.
Here it says the prayer of Jacob.
ఇక్కడ యాకోబు యొక్క ప్రార్థన మనం చూస్తాం.
He started to pray unto the Lord.
ఆయన దేవునికి ప్రార్థించడం మొదలుపెట్టాడు.
He started to acknowledge his real situation.
ఆయన యథార్థమైనటువంటి స్థితిని ఒప్పుకోవడం మొదలుపెట్టాడు.
I was leaning on the staff.
ఆయన కర్ర మీద ఆనుకున్నాడు.
There was no support for him other than that.
ఆయనకి కర్ర తప్ప వేరే ఆధారం ఏది లేదు.
He was such a blessed person.
ఆయన ఎంతగా దీవించబడిన వాడంటే
He had all the family he can ever think of.
ఆయనకి కుటుంబ సభ్యులు కావాల్సినంత మంది ఉన్నారు.
He has cattle.
ఆయన దగ్గర పశు సంపద ఉంది, ఆయన దగ్గర ఐశ్వర్యం ఉంది,
He has wealth. He has all the other things he can ever think of.
ఊహించగలిగినటువంటి అన్ని కూడా ఆయన దగ్గర ఉన్నాయి.
But the Bible says he was left alone.
అయితే బైబిల్లో రాయబడింది, ఆయన ఒంటరిగా మిగిలిపోయెను.
He was walking, he was walking through the valley of shadow of death.
ఆయన గాఢాంధకారపు లోయగుండా సంచరించి నడిచి వెళ్తున్నాడు.
But the staff is there with him.
అయితే ఆయనతో కూడా కర్ర ఉంది.
This talks about the supplication prayer life.
ఇది విఘ్న విన్నపములు లేక ప్రార్థనా జీవితాన్ని గురించి మాట్లాడుతుంది.
So no matter what the situation is, we have to bring that uh, to the um, throne of grace.
కాబట్టి పరిస్థితి ఏదున్నప్పుడు కూడా ప్రార్థనలో ఆయన కృపాసనం యొద్దకు మనం వాటిని తీసుకురావాలి.
I have three statements with regard to the prayer.
ప్రార్థన గురించి మూడు మాటలు మీకు చెప్పగోరుతున్నా.
Number one, no prayer, no power.
మొదటిది, ప్రార్థన లేదంటే శక్తి లేదు.
Number two, little prayer, little power.
రెండవది, కొంచెము ప్రార్థన కొంచెము శక్తి.
And thirdly, much prayer and much power.
మూడవది, ఎక్కువ ప్రార్థన ఎక్కువ శక్తి.
Now you tell me of these three statements, which statement really aligns best in our lives?
ఇప్పుడు మీరు చెప్పండి, చెప్పినటువంటి ఈ మూడు మాటల్లో మన జీవితానికి నిజంగా సరిపడేటువంటి మాట ఏంటి?
Is it first one, second one, third one, none of the above?
మొదటిదా, రెండోదా, మూడోదా? వీటిలో ఏది కాదా?
Uh, if I say that uh, many of us usually fall into second category, we have less prayer and less pra- power.
కాబట్టి నేను ఒకవేళ చెప్తే మనం అలా అనేకులము రెండో గుంపుకు చెందినటువంటి వారం, తక్కువ ప్రార్థన తక్కువ శక్తి కలిగినటువంటి వారం.
Maybe there may be some people who come to this uh, third category, more prayer, more power.
కొంతమంది ఉంటారు, వారు మూడో గుంపులోకి వస్తారు, ఎక్కువ ప్రార్థన ఎక్కువ శక్తి కలిగిన వారు.
And there are also some people, no prayer, no power.
అలా మరలా కొంతమంది కూడా ఉంటారు, వారి ప్రార్థన లేదు శక్తి లేదు.
But majority are in the second group, little prayer, little power.
అయితే ఎక్కువ శాతం మంది రెండో గుంపు, తక్కువ ప్రార్థన తక్కువ శక్తి.
Do you know how many prayers are recorded in the Holy Writ?
పరిశుద్ధ లేఖనాల్లో ఎన్ని ప్రార్థనలు రాయబడ్డాయి మీకు తెలుసా?
It is at least two hundred twenty-two.
కనీసము రెండు వందల రెండు ఇరవై రెండు.
Do you know how many prayers are recorded in the Old Testament?
పాత నిబంధనలో ఎన్ని ప్రార్థనలు రాయబడ్డాయి తెలుసా?
Will be more or less than New Testament.
కొత్త నిబంధన కంటే ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా అనుకుంటారు?
More, there are at least one hundred seventy-six prayers recorded. I understand this one, recorded in the Old Testament.
కాబట్టి ఎక్కువ ప్రార్థనలు పాత నిబంధనలు నూట డెబ్బై ఆరు ప్రార్థనలు పాత నిబంధనలో రాయబడ్డాయి.
And in the New Testament, there are at least forty-six prayers recorded.
కొత్త నిబంధనలో కనీసం నలభై ఆరు ప్రార్థనలు రాయబడ్డాయి.
Now the question I would expect answer from is this: how many prayers are recorded in the book of Psalms?
ఇప్పుడు మీ నుంచి నేను ఆశించేటువంటి జవాబు ఏంటంటే, కీర్తనల గ్రంథంలో ఎన్ని ప్రార్థనలు రాయబడ్డాయి?
It is said that more than seventy prayers are written in the book of Psalms.
చెప్పబడింది ఏంటంటే కీర్తనల గ్రంథంలో డెబ్బై ప్రార్థనల కంటే ఎక్కువగా ఉన్నాయి.
And many of these prayers are directed by David unto the Lord.
వీటి వీటిలో అనేకమైన ప్రార్థనలు దావీదు దేవునికి చేసిన ప్రార్థనలు.
Now I would like to ask you a simple question. Does David need prayer?
మీకు ఇప్పుడు సామాన్యమైన ప్రశ్న ఒకటి అడుగుతాను, దావీదుకు అసలు ప్రార్థన అవసరమా?
We all know that David is a mighty valor,
మనందరూ తెలుసు కదా, దావీదు పరాక్రమ కలిగినటువంటి వ్యక్తి, చాలా అందం కలిగిన వాడు,
very handsome person, and uh, absolutely faithful unto the Lord,
దేవునికి పూర్తిగా నమ్మకస్తుడు, ఇశ్రాయేలు యొక్క మదరు గాయకుడు,
a sweet singer of Israel, a man after God's own heart, who authored at least seventy-five Psalms.
దేవుని హృదయానుసారుడైన వ్యక్తి, కనీసం డెబ్బై ఐదు కీర్తనలు రాసిన ఆయన.
Does he need to pray unto the Lord?
అలాంటి వాడు దేవునికి ప్రార్థన చేయాల్సిన అవసరం ఉందా?
He prayed unto the Lord so many times. In the first session we saw.
మనం మొదటి భాగంలో చూసాం, దేవునికి అనేక సార్లు ప్రార్థన చేశాడు ఆయన.
If only a person like David needs to pray so many times, how much more you and I need to pray?
దావీదు లాంటి వాడే అన్నిసార్లు ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంటే నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎంత ఎక్కువ ప్రార్థన చేయాలి?
That's the reason as to why Jesus said in Luke chapter eighteen, pray continually without fainting.
అందుచేతనే యేసుక్రీస్తు ప్రభువారు ఆ కారణాన్ని బట్టి లూకా పద్దెనిమిదిలో విసుకకుండా నిత్యము ప్రార్థన చేయుచుండవలను అన్నాడు.
And Paul also says in one Thessalonians, pray continually.
మొదటి థెస్సలొనీకలో పౌలు అంటాడు కదా, ఎడతెగక ప్రార్థన చేయుడి.
So many times young people think that how many hours we need to pray.
అనేక సార్లు యవనస్తులు అనుకుంటా ఉంటారు ఎన్ని గంటలు ప్రార్థన చేయాలి అని.
There is no uh, what is called scale in the Old New Testament.
కొత్త నిబంధనలో ఇంత అనే కొలబద్ద ఇది లేదు.
It says that pray always.
అక్కడ రాయబడింది ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి.
Pray continually. Uh, how long we are praying, brother? We are praying so long a time for a simple uh, problem to be solved, but it hasn't.
ఎంతకాలం ప్రార్థన చేయాలి బ్రదర్? చిన్న సమస్య కొరకు ఎంతో కాలంగా ప్రార్థన చేస్తున్నాం కానీ సమస్య తీరలేదు కదా.
I am praying for the job, but unable to get.
నేను ఉద్యోగం కొరకు ప్రార్థన చేస్తున్నా, దొరకట్లేదు.
Praying for a marriage proposal, unable to get the right proposal.
మా వివాహ సంబంధాల కొరకే ప్రార్థిస్తున్నా, సరైన సంబంధాలు రావట్లేదు.
Everybody says that, brother, మంచి సంబంధం చూడండి బ్రదర్.
ప్రతి ఒక్కరితో కూడా మంచి సంబంధం చూడండి బ్రదర్ అని చెప్తాం.
అందరు మంచి సంబంధం అంటే చెడ్డ సంబంధం ఎక్కడుంది?
అందరూ మంచి సంబంధం అంటే చెడ్డ సంబంధం ఎక్కడ?
చెడ్డ సంబంధం ఉందనే కదా అర్థం మంచి సంబంధం చూడండి అంటే. So who are that చెడ్డ సంబంధం? It could be you and somebody else.
కాబట్టి ఆ చెడ్డ సంబంధం ఎవరు? నీవు లేక ఇంకెవరైనా ఉండొచ్చు.
So when we pray, the Lord will bring the right person to your life.
కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడు సరైన వ్యక్తిని మన జీవితంలో దేవుడు తీసుకొస్తాడు.
So prayer is answer for all our solutions.
కాబట్టి మన సమస్యలన్నిటికీ కూడా ప్రార్థనే పరిష్కారం.
Sometimes our prayers are, it looks that as though our prayers are not heard.
కొన్ని పర్యాయాలు ఎలాగనిపిస్తుంది అంటే మన ప్రార్థనలు దేవుడు వినలేదు అన్నట్లు.
But the Bible says in Psalm sixty-five verse two, O God, that thou hearest our prayer. O thou hearest our prayer. His name is like that.
అయితే బైబిల్లో మనం చూస్తాం కదా, కీర్తనల గ్రంథము అరవై ఐదు రెండవ వచనంలో రాయబడింది, ప్రార్థన ఆలకించువాడా. ఆయన పేరే అది, ఆయన పేరే అదే.
His name is like that. Brother Bakht Singh used to recite this verse every time. The God that heareth the prayer and answereth the prayer.
Sir Bakht Singh గారు తరచుగా ఈ మాట వాడేవాడు, ప్రార్థన ఆలకించి ప్రార్థనకు జవాబిచ్చేవాడా అనేవాడు ఆయన.
So we can continually pray unto the Lord.
కాబట్టి ఎడతెగక మనం దేవునికి ప్రార్థన చేయొచ్చు.
We may be fainted so many times
అనేక పర్యాయాలు బహుశా ఓటమి పాలై ఉండొచ్చు, ఎందుకంటే పరిస్థితి చాలా కష్టంగా ఉండొచ్చు.
because the situation is very tough. We don't have any interest to pray any longer because the, there is no solution for that problem either.
నీకు ఆ ఉన్నటువంటి ఆ సమస్యకి ఏమాత్రం పరిష్కారం దొరకట్లేదు కాబట్టి ప్రార్థన మీద నీకు ఆసక్తి పోయిందేమో.
And I know that some of you have stopped praying for that problem.
నాకు తెలుసు కదా, మీలో కొంతమంది ఆ సమస్య కొరకు ప్రార్థన చేయడం మానేశారు,
ఏమనుకుంటే ఇంకెంతకాలం ప్రార్థన చేస్తానులే, ప్రార్థన చేసిన అటుకు ఉంది, ప్రార్థన చేయకపోయినా అటుకు ఉంది, ఎక్కడైనా ఉదయమే కదా తెల్లారేది అనుకుంటున్నారు.
అట్లా అనుకుంటారు.
<laughs> See, wonderful translation. There was a village, and outside the village there was a guru who was living on the mountains.
ఒక గ్రామములో, ఆ యొక్క గ్రామం అంటే ఆ ఊరు వెలపలో ఒక గురువు ఉన్నాడు. ఆయన పారు కొండల ప్రాంతాల్లో.
And he has a couple of disciples.
ఆయనకి ఇద్దరు శిష్యులు ఉన్నారు.
All three were meditating, uh, uh, doing the meditation or dhyanamo on the mountain.
ఆ కొండపైన వారు ధ్యానం చేస్తూ ఉన్నారు.
We call these disciples disciple A and disciple B.
ఆయన శిష్యుల్ని పిలిచినాడు, డిసైపుల్ ఏ, శిష్యుడు ఏ, తర్వాత బి అనేసి.
And he asked them to go apart, go yonder And try to meditate.
ఆయన చెప్పాడు కదా, మీరు కొంత దూరం వెళ్ళి మీరు ధ్యానం చేయడానికి ప్రయత్నించండి అన్నాడు.
After a few days, they came back to Guru.
ఆ కొన్ని దినాల తర్వాత వారు గురువు దగ్గరకు వచ్చారు.
And then Guru said, I really appreciate your meditation. Just I want to give whatever you want.
కాబట్టి ఆ గురువు చెప్పారు కదా, మీ ధ్యానము నేను ఎంతగానో అభినందిస్తా ఉన్నా, మీకు ఏం కావాలో కోరుకుని నేను ఇస్తానన్నాడు.
Then he asked the disciple, A, what you want me to give for?
ఆయన శిష్యుల్ని అడిగాడు, మీకు ఏం కావాలని కోరుతున్నారు?
A and S. A.
ఆ ఏ ఏ అని ఆయన అడిగాడు ఏం కావాలని.
Then he said, uh, I don't know what I need to ask you, but you better ask B and let me think over what B says to you.
కాబట్టి ఆయన ఏమన్నాడంటే, నేను మిమ్మల్ని ఏం అడగాలో నాకు తోచట్లేదు కాబట్టి ఆ బీని అడగండి, ఆయన అడిగిన తర్వాత నాకు ఏం అడగాలో తెలుస్తుంది అన్నాడు.
Then he asked B.
అప్పుడు బీని అడిగాడు.
Uh, Guru said, B, what you want me to do for you?
గురువు అడిగాడు కదా, బీ నీకేం కావాలా, నేను ఏం చేయగోరుతున్నావు అని అడిగాడు.
And he also told, I don't know what to ask. You can ask better A and let me know what he asked you.
అప్పుడు ఆ బీ కూడా చెప్పాడు కదా, ఏం అడగాలో తోచట్లేదు, ఏని అడగండి, ఆయన ఏం అడుగుతాడో తర్వాత నా చెప్తారన్నాడు.
Time elapsed like this for some time.
ఆ రీతిగా కొంత సమయం అట్లా వెళ్ళిపోయింది.
Then one day B came to Guru.
ఒక దినాన్న బి ఆయన గురువు దగ్గరకు వచ్చారు.
Then he, Guru asked him, what you want me to give for?
అప్పుడు గురువు అడిగాడు, ఏమి ఇవ్వాలని కోరుతున్నావు నువ్వు అనేసి.
Then he said, what did he ask?
అప్పుడు ఈయన అన్నాడు, ఆయన ఏం అడిగాడు?
I don't like to tell you what he asked you, but you please tell me what you want.
ఆయన అన్నాడు కదా, గురువు అన్నాడు, ఆయన ఏం అడిగాడో నేను చెప్పడం ఇష్టం లేదు, నీకేం కావాలో అడుగుతున్నాడు.
Then uh, the disciple B said, whatever he asks, give me double portion of A.
అప్పుడు ఈ బి అన్నాడు కదా, ఏ ఏది అడిగాడో దానికి రెండంతలు నాకు ఇవ్వండి అన్నాడు.
Then Guru said, A asked that is uh, one I should be blind.
అప్పుడు గురువు ఏమన్నాడంటే, ఏమ ఏ అడిగాడు తను ఒక కన్ను గుడ్డి తవ్విపోవాలని.
So you ask a double portion of the blessing of A, so your both eyes will be shut.
ఇప్పుడు
Tadastu.
ఏ యొక్క రెండంతలు ఆ భాగం అడిగావు కాబట్టి రెండు కళ్ళు కూడా పోతాయి, తదస్తు అనేసి,
నీ గుడ్డివాడు అయిపోతా చూడవు అని చెప్పాడు.
గుడ్ అంధుడు అయిపోతావు అనేసి.
So many times our prayers are just like this. This is a negative prayer.
అనేక సార్లు మన ప్రార్థనలు ఇలాగుంటాయి. ఇది నెగటివ్ ప్రార్థన అంటారు.
It's not a positive prayer.
అది అనుకూలంగా చేసే ప్రార్థన కాదు.
So many young people are experts in negative prayer.
అనేకమైనటువంటి యవనస్తులు ఇలాంటి ప్రతికూలమైన ప్రార్థనలు చేసే దాంట్లో వాళ్ళు ప్రవీణులు.
Lord, whatever you give to A, I should have a double portion of that.
ప్రభా, ఏకి మీరు ఏది ఇస్తారో దానికి రెండంతలు నాకు కావాలా.
If he gets group one, I have to become a civil servant.
ప్రభా, మాకు గ్రూప్ వన్ వచ్చిందంటే నేను సివిల్ సర్వెంట్ అవ్వాలా.
If he gets a seat in Harvard or Stanford, I have to get a seat in Cambridge, Oxford.
ప్రభా, హార్వర్డ్లోనో స్టాన్ఫర్డ్లోనో వారికి సీట్ దొరికిందంటే నాకు కేంబ్రిడ్జ్లో దొరకాల.
He could uh, able to sing, I could uh, speak and translate like Israel.
తను ఒకవేళ పాటలు పాడగలిగితే నేను వాక్యం చెప్పాలి, లేకపోతే తర్జుమా చేయాలని.
So don't have this negative thinking. Lord, do whatever pleases unto thee in my life.
కాబట్టి ఇట్లాంటి ప్రతికూలమైనటువంటి ఆలోచన విధానం కలిగి ఉండకూడదు. ప్రభా, నా జీవితంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు నాన్న అది నీ చిత్తం జరుగును గాక.
Thy will be Be done. So what happened to uh, Jacob's staff again?
కాబట్టి మరలా యాకోబు కర్ర విషయానికి వచ్చినప్పుడు ఏం జరిగింది?
Hebrews chapter eleven verse twenty-one.
పదకొండో అధ్యాయము హెబ్రీ పత్రిక ఇరవై ఒకటో వచనం.
Hebrews chapter eleven verse thirty-one.
Hebrew పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం అండి.
Hebrews eleven twenty-one.
Hebrew పదకొండు ఇరవై ఒకటి.
By faith Jacob, when he was, uh, he was dying, blessed both the sons of Joseph and worshipped, leaning upon the top of his staff.
విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులు ఒక్కొక్కరిని ఆశీర్వదించి తన చేతి కర్ర మొదల మీద ఆనుకొని దేవునికి నమస్కారం చేసెను.
Is it wrong if I say that he had carried the experience of the staff from Genesis thirty-two all the way down to Hebrews chapter eleven?
కాబట్టి ఆయన ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం మొదలుకొని హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం వరకు కూడా ఈ కర్రతో ఉన్నటువంటి అనుభవాన్ని అంతవరకు కూడా ఆయన తీసుకొచ్చాడని చెప్తే తప్ప.
So he started the prayer life and ending the life with the staff there.
కాబట్టి ప్రార్థనా జీవితంతో ఆయన ఆరంభించాడు, ఆ కర్రతోనే చివరిలో ఆయన జీవితాన్ని ముగిస్తున్నాడు.
What a good example for all of us to follow.
మనమందరం కూడా పాటించే దాని కొరకే ఎలాంటి చక్కటి మాదిరి.
He realized that God is my safety, although I walk through the valley of shadow of death.
గాఢాంధకారపు లోయగుండా నేను వెళ్తున్నప్పటికీ నడుస్తున్నప్పటికీ కూడా ఆయనే నాకు భద్రత క్షేమము అనేటువంటి దాన్ని గుర్తెరిగాడు.
So Jacob's staff talks about the supplication prayer life.
కాబట్టి యాకోబు యొక్క కర్ర విన్నపములు లేక ప్రార్థనా జీవితాన్ని గురించి మాట్లాడుతుంది.
And secondly, Exodus chapter four verse twenty.
రెండవది నిర్గమకాండము నాలుగు ఇరవై.
Exodus chapter four verse twenty.
నిర్గమకాండము నాలుగవ అధ్యాయం అండి, ఇరవైవ వచనం.
Yes, brother.
నాలుగు ఇరవై చదువుతున్నాను. మోషే తన భార్యను తన కుమారులను తీసుకుని గాడిద మీద ఎక్కించుకుని ఐగుప్తుకు తిరిగి వెళ్ళెను. మోషే దేవుని కర్రను తన చేత పట్టుకుని పోయెను.
Moses took the rod of God in his hand.
మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని వెళ్ళెను.
This is Moses' staff.
ఇది మోషే కర్ర.
It talks about the sacrifice he has uh, done for the Lord.
అది తాను దేవుని కొరకే చేసినటువంటి సమర్పణ త్యాగాన్ని గురించి మాట్లాడుతుంది.
God called Moses to follow the suit God has planned for him.
చూడండి, మోషేకు దేవుడు తన కొరకు ఏదైతే నిర్ణయించినాడో ఆ మార్గంలో వెంబడించాలని తను పిలిచాడు.
Moses was not just a failed student in his education.
చూడండి, మోషే తన యొక్క విద్య విషయానికి వచ్చినప్పుడు ఫెయిల్ అయినటువంటి విద్యార్థి కాదు,
He was not a failed businessman.
ఆ వ్యాపారంలో ఫెయిల్ అయిపోయినటువంటి వ్యాపారి కాదు ఆయన,
He was not a failed person in the ministry.
లేక పరిచర్యలో కూడా విఫలమైపోయినటువంటి వ్యక్తి కాదు.
The Bible says Moses was decked with all the wisdom of Egypt, which means he was expert in all the wisdom of Egypt.
చూడండి, బైబిల్లో రాయబడింది ఐగుప్తు యొక్క సకల విద్యలయందు ఆయన ప్రవీణుడు అనేటువంటి మాట మనం చూస్తాం.
He is not thirty-five mark student.
ఆయన ముప్పై ఐదు మార్కులు వచ్చేటువంటి విద్యార్థి కాదు,
He is expert, which means he can write books on that particular topic.
ఆయన ప్రవీణుడు. అంటే ఆ ప్రత్యేకమైన అంశం మీద గ్రంథాలు రాయగలడు ఆయన.
Name it anything, Oracle, dot net, then software, hardware, computer science, electronics, engineering, civil, philosophy, theology, A culture, name it anything, he can write a book, because the Bible says he was expert in all, not few, all the wisdom of Egypt.
కబ- చూడండి, ఆయన అన్ని విషయాల్లో కూడా బహుశా అదొకవేళ హార్డ్వేర్ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, కంప్యూటర్కి సంబంధించింది కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా అన్ని విద్యల్లో ప్రవీణుడు కనుక అన్నిటి మీద గ్రంథాలు రాయగలిగే ప్రవీణుడు ఆయన.
I can think that in the Old Testament he is most one of the highly qualified persons.
నేను అనుకుంటాను పాత నిబంధనలో చాలా మరి యోగ్యుడైన లేక చదివి విద్య గడించినటువంటి ఉన్నతమైన వ్యక్తి అయినా
But when God called him to serve him,
దేవుడు ఆయనని సేవ కొరకే పిలిచినప్పుడు
he wants to lead the people of Israel.
Israel ప్రజలను నడిపించాలని దేవుడు కోరాడు.
And God gave the staff for him to uh, take on that uh, mission.
ఆ యొక్క పని చేసేదాని కొరకే కర్ర దేవుడు తనకి ఇచ్చాడు.
Moses was willing to do that.
మోషే ఆ పని చేయడానికి కొరకు ఇష్టపడ్డాడు.
And it took forty long years for him to lead the people of Israel to the promised land.
వాగ్దాన దేశానికి ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి కొరకై నలభై సుదీర్ఘ సంవత్సరాలు పట్టింది ఆయనకి.
It talks about the sacrifice he has done unto the Lord's people.
దేవుని ప్రజల నిమిత్తం ఆయన చేసిన సమర్పణ గురించి మాట్లాడుతుంది.
He has passed through the valley of shadow of death.
గాఢాంధకారపు లోయ అనుభవం గుండా ఆయన వెళ్ళాడు.
Thirdly, Numbers chapter seventeen, verse ten.
మూడవది సంఖ్యాకాండము పదిహేడు పదవ వచనం.
Numbers chapter seventeen, verse ten.
సంఖ్యాకాండము పదిహేడు పది. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, తిరగబడిన వాని గురించి ఆనవాలుగా కాపాడబడినట్లు అహరోను కర్రను మరలా శాసనం ఎదుట ఉంచుము, వారు చావకున్నట్లు నాకు వినబడకుండా వారి సనుగులను కేవలం అణిచి మాన్పి వేసిన వాడవవుదువు.
Here we see the Aaron's rod or Aaron's staff. In Telugu it says Aharon Karra.
ఇక్కడ మనం చూస్తున్నాం కదా అహరోను యొక్క కర్ర.
Yeah, it, this talks about his service unto the people of the Lord.
ఇది దేవుని ప్రజల నిమిత్తం ఆయన చేసినటువంటి సేవ పరిచర్యను గురించి మాట్లాడుతుంది.
He was appointed by God as the first high priest of the people of Israel.
Israel ప్రజలకు మొట్టమొదటి ప్రధాన యాజకుడిగా దేవుని చేత ఆయన ఏర్పరచబడ్డాడు.
There were millions of the people there.
అక్కడ కొన్ని కోట్ల కొలది ప్రజలు ఉన్నారు, లక్షల కొలది.
Uh, <laughs> yeah, he is a uh, uh, high priest for all of them.
వారందరికీ కూడా ఆయన ప్రధాన యాజకుడు.
He served them.
ఆయన వారిని సేవించాడు.
We praise God, the Lord accepted his ministry for some time.
దేవునికి స్తోత్రం. కొంతకాలం దేవుడు ఆయనకు పరిచర్యను అంగీకరించాడు.
This uh, Aaron's rod is also there uh, in Hebrews, where the covenant or the Ark of the Covenant is placed in the sanctuary.
హెబ్రీ పత్రికలో కూడా మనం చూస్తాం కదా, ఆ యొక్క మన నిబంధన మందసములో పరిశుద్ధాలయములో అహరోను కర్ర అని మనం చూస్తాం.
God would not forget whatever service he rendered unto others in his name.
ఆయన నామమును ఇతరులకు నువ్వు ఏదైతే సేవ పరిచర్య చేస్తావో దేవుడు ఏమాత్రం మర్చిపోడు.
I want to beg young people, do not harm anybody.
But if at all it is possible for you, do good.
నేను యవనస్తుల్ని బతిమలాడుతున్నటువంటి సంగతి ఏంటంటే, ఎన్నడూ ఎవరికి కీడు ఏమాత్రం చేయొద్దు, కానీ ఏదైనా మీ చేతనవుతే మేలే చేయండి.
But you may say that, brother, they have done so much harm for me.
అయితే బహుశా మీరు అనొచ్చు, బ్రదర్ వాళ్ళు నాకు చాలా కీడు చేశారని, నేను ప్రతీకారం తీర్చుకోగోరుతున్నాను.
I want to take revenge. The Bible says it's not our work.
బైబిల్లో రాయబడింది అది మన పని కాదు.
God says it is my work. Leave the, my work for me and you take your work for yourself.
దేవుడు అంటున్నాడు కదా, అది నా పని, నా పని నాకు అప్పగించి నీ పని నువ్వు చేయమంటాడు.
But so many times we don't like to do our work. We want to encroach into others' work.
అయితే చాలా పర్యాయాలు మన పని మనం చేయడానికి మనకి ఇష్టం ఉండదు, కానీ వేరే వాళ్ళ పని పరిధిలోనికి మనము బలవంతంగా వెళ్తాం.
That is not our business anyway.
అది ఏమాత్రం కూడా మన యొక్క పని కాదు.
And then fourthly, First Samuel chapter seventeen verse forty.
నాలుగవది, మొదటి సమూయేలు గ్రంథము పదిహేడు నలభై వచనం.
First Samuel chapter seventeen verse forty.
మొదటి సమూయేలు గ్రంథము పదిహేడు నలభై.
And he took his staff in his hand and chose him five smooth stones out of the brook and put them in shepherd's bag which he had, even in a scrip, and his sling was in his hand. He drew near to the Philistine.
తన కర్ర చేత పట్టుకుని ఏటి లోయలో నుండి ఐదు నున్నని రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కంలో ఉంచుకుని వడిసెల చేత పట్టుకుని ఫిలిష్తీయుని చేరువకు పోయెను.
So David uses this staff for to fight against Goliath.
అంటే దావీదు గొలియాతుకు వ్యతిరేకంగా పోరాడేదాని కొరకే ఈ కర్రను ఉపయోగించాడు.
The staff of success.
విజయం అనే కర్ర.
David wrought success because he said, the battle belongeth unto the Lord.
ఈ దావీదు విజయాన్ని పొందాడు. కారణం ఏంటంటే యుద్ధము యెహోవాదే అని అన్నాడు ఆయన.
No matter what our situation is,
కనుక మన పరిస్థితి ఏదైనప్పటికీ
the battle belongeth unto the Lord.
యుద్ధము యెహోవాకు చెందిందే.
Maybe your education, your examinations, your uh, search for uh, ministry or a business partner,
బహుశా నీ విద్య కావచ్చు, మీ యొక్క పరీక్షలు కావచ్చు, మీకు పరిచర్య కావచ్చు, లేక వ్యాపారంలో ఉండే పాలిభాగస్తులు వెతుకుతుండొచ్చు, లేక జీవిత పాలిభాగస్తులు వెతుకుతున్నారేమో.
uh, search for a life partner. No matter what the situation is, the Bible says that the battle belongeth unto the Lord.
ఏ విషయం కొరకైనప్పటికీ Bible చెబుతుంది ఏంటంటే యుద్ధము యెహోవాదే.
Do you know what was the age of the David at the time of First Samuel chapter seventeen when he was handling the staff?
మొదటి సమూయేలు గ్రంథం పదిహేడు అధ్యాయంలో కర్ర చేత పట్టుకున్నప్పుడు దావీదు వయసు ఎంత మీకు తెలుసా?
He was just a teenager.
కేవలము లేత ప్రాయం కలిగినటువంటి వ్యక్తి.
Saul says, you are a lad.
సౌలు అంటాడు కదా, నువ్వు కేవలం బాలుడవు అంటాడు.
How can you go and fight with such a person?
కేవలం అలాంటి వాడు అంత గొప్ప గొప్ప వ్యక్తితో ఎలా యుద్ధం ఆడతావు?
He was very, very small.
ఆయన చాలా చిన్నవాడు.
But the shadow of valley, uh, valley of the shadow of death is about ten feet.
అయితే మరణ ఛాయ మనం చూసినప్పుడు దాదాపు పది అడుగులు ఉంది.
Then, then he has to fight with that.
అప్పుడు దాంతో ఆయన పోరాడాలి.
Can you see the battle between ant and the elephant?
మీరు చూడగలరా చీమకు ఏనుగుకు మధ్యలో యుద్ధము?
Nobody likes that.
ఎవరికి అది ఇష్టం ఉండదు.
Nobody likes if it is even freely displayed in uh, L B Stadium, Uppal.
అది ఎల్బీ స్టేడియం ఉప్పల్లో ఉచితముగా టికెట్ లేకుండా పెట్టినప్పటికీ కూడా ఎవరు చూడడానికి ఇష్టపడరు, ఎవరికి ఇష్టం ఉండదు.
And nobody likes that. But here we see the battle.
అయితే కూడా యుద్ధం చూస్తున్నాం.
The battle belongeth unto the Lord.
యుద్ధము యెహోవాదే.
And David wrought victory because of the name of the Lord.
యెహోవా నామమును బట్టి దావీదు యుద్ధములో జయం పొందాడు.
And in the Gospels we see the Lord gave his staff to his disciples while they are going out for the ministry.
శిష్యు మన తర్వాత సువార్తల్లో చూస్తాం కదా, శిష్యులు పరిచర్యకి వెళ్తున్నప్పుడు కర్రను ప్రభు వారికి తీసుకెళ్ళమంటాడు.
It is protection in our walk in the valley of shadow of death.
అది మా గాఢాంధకారపు లోయలో సంచరిస్తున్నప్పుడు అది మన కొరకైనటువంటి క్షేమము, భద్రత నిమిత్తము.
He protected Moses.
ఆయన మోషేను కాపాడాడు, యాకోబును కాపాడాడు, అహరోను కాపాడాడు, దావీదును కాపాడాడు కూడా, శిష్యులను కూడా కాపాడాడు.
He protected Jacob. He protected Aaron. He protected David too. He protected the disciples too. He is able to protect us too.
ఆయన మనల్ని కూడా కాపాడగలడు.
Because the Bible says in Hebrews chapter thirteen verse eight, Jesus is same, the same yesterday, today and forevermore.
ఎంచేతంటే హెబ్రీ పత్రిక పదమూడు ఎనిమిదిలో బైబిల్లో రాయబడింది, యేసు క్రీస్తు నిన్న నేడు నిరంతరం ఒక్క రీతిగా ఉన్నాడు.
We have all the things we can ever uh, think of from Jesus Christ, who is our shepherd.
మనకు కాపాడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి నుంచి మనం కాగలిగినటువంటి అనుకున్నటువంటి ప్రతిదీ పొందగలం.
We need to pray unto the Lord.
మనం ప్రభుకు ప్రార్థన చేయాలి.
We have toll, no, toll-free numbers, right?
మనకి టోల్ ఫ్రీ నంబర్స్ ఉంటాయి కదా,
And also helpline number.
Help line numbers కూడా ఉంటాయి.
What are the toll-free and helpline numbers for a Christian?
క్రైస్తవుడికి ఒక టోల్ ఫ్రీ నంబరు లేక ఇలాంటి హెల్ప్ లైన్ నంబర్స్ ఏంటి?
Uh, one two one two, Psalm one two one two.
One two one two Keerthana one two ఒకటి రెండు.
నూట ఇరవై ఒకటి రెండు. Psalm one hundred twenty-one verse two says, My help cometh from the Lord that made the heavens and the earth.
కీర్తన నూట ఇరవై ఒకటి రెండులో రాయబడింది, భూమి ఆకాశం సృజించిన యెహోవా యొద్ద నాకు సహాయం కలుగును.
And one more toll-free number. There are so many toll-free numbers and helpline numbers. Psalm fifty verse fifteen, Call unto me in the day of trouble, I will deliver thee, thou shalt glorify me.
కీర్తన యాభై పదిహేను కూడా, నీవు శ్రమ దినాన నాకు మొరపెట్టుమును, నేను విడి నేను విడి విడిపిస్తాను, నన్ను మహిమపరుస్తుంది అని.
And Psalm twenty verse five, two zero five, it says that all thy petitions are answered.
తర్వాత కీర్తన ఇరవై ఐదు, నీ యొక్క విన్నపములన్నీ కూడా జవాబిచ్చబడుతున్నాయని.
And John one four one four, fourteen fourteen.
యోహాను పద్నాలుగు పద్నాలుగు,
He asked, ye haven't asked anything my name, ask now, I will give unto you.
నా పేరిట మీరు ఏది అడగలేదు, మీరు అడుగుడి నేను మీకు అనుగ్రహిస్తా.
So, so many toll-free numbers are there.
కాబట్టి అనేకమైనటువంటి టోల్ ఫ్రీ నంబర్లు ఉన్నాయి.
You can dial any toll-free number.
A toll free number అయినా డయల్ చేయొచ్చు.
one four one four, one two one two, uh, two zero five, but not one zero eight.
One four one four, one two one two, two zero five, one zero eight కాదు.
What a savior we have.
ఎలాంటి రక్షకుని మనం కలిగి ఉన్నాం.
So, so many times we see the helplines and toll-free numbers.
చాలాసార్లు మనం టోల్ ఫ్రీ నంబర్స్ కానీ హెల్ప్ లైన్స్ మనం చూస్తాము.
But if you call the, that number, it keeps on ringing and nobody is there to lift.
అయితే ఆ నంబర్కి ఫోన్ చేస్తే అది మోగుతున్నట్లే ఉంటుంది, ఎవరెత్తరు.
And so is the case with the helpline number two.
అదే రీతిగా హెల్ప్ లైన్ నంబర్ కూడా
Sometimes they are busy and nobody is there to pick, pick up the phone call.
కొన్నిసార్లు చాలా ఎవరు బిజీగా ఉంటారు, ఫోన్ కాల్ ఎవరు ఎత్తరు.
But these phone calls are not like that.
అయితే ఈ ఫోన్ కాల్ అలాంటివి కాదు, ఈ నంబర్ అలాంటిది కాదు.
This number is not like that. It's available twenty-four into seven into three sixty-five into forever.
చూడండి, ఆయన రోజుకి ఇరవై నాలుగు గంటలు, వారంలో ఏడు దినాలు కూడా, సంవత్సరం అంతా నిత్యం కూడా అందుబాటులోనే నంబర్ అది.
That's the reason as to why David says, though I pass through the valley of shadow of death, I fear no evil, because thy staff and the rod comforteth me.
ఆ కారణం చేతే దావీదు అంటాడు కదా, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమును నేను నాడు భయపడను, నీ దొడ్డు దడ్డు దుడుకర్రయు దండం.